హలో అమ్మా.
బాగున్నావా సిరి?
హా బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
హా బాగానే ఉన్నానులే. అల్లుడెలా ఉన్నాడు?
హా బాగున్నాడు. కానీ ఏంటమ్మా డల్గా మాట్లాడుతున్నావు, ఒంట్లో బాలేదా?
అదేం లేదు, మీ బాబాయ్ చిన్న కూతురు అమ్మ ఉంది కదా, తను ప్రెగ్నెంట్ అంట.
అవునా? వావ్.
హా, తనకు పెళ్ళయి రెండు నెలలే అవుతుంది. అప్పుడే శుభవార్త చెప్పింది. నీకు పెళ్ళయి ఐదు సంవత్సరాలు దాటింది, ఇంతవరకు పిల్లలు కలగలేదు. అందరికీ అవుతున్నారు, మరి మీకెందుకు కలగట్లేదో ఆ దేవుడికే తెలియాలి.
హా అమ్మా, పేషెంట్ వచ్చారు, నేను కాసేపు అయ్యాక చేస్తాను.
సరే.
దేవా, చెల్లెలు ప్రెగ్నెంట్ అయిందని సంతోషించాలో నా కడుపు పండలేదే అని బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. నాతో పాటు పెళ్ళైన వాళ్ళకి, నా తరువాత పెళ్ళైన వాళ్ళకి అందరికీ పిల్లలు పుట్టారు. మరి నా విషయంలో ఎందుకు ఇలా జరుగుతుంది? నేనేం తప్పు చేశానని?
Excuse me madam.
హా రావు గారు కూర్చోండి. చెప్పండి సార్, టెస్టులకి శాంపుల్ ఇచ్చారా?
హా డాక్టర్, మీరు చెప్పినట్టుగానే శాంపుల్ ఇచ్చి వచ్చాను. అయితే ఒక రిపోర్ట్ సాయంత్రం వరకు వస్తుందంట, కానీ ఒక రిపోర్టు త్రీ డేస్ టైం పడుతుంది అని అంటున్నారు.
ఓకే.
అంటే మేడం, మేము సాయంత్రం విలేజ్ వెళ్తున్నాం. రెండు రిపోర్ట్లు సాయంత్రం వరకు ఇచ్చేస్తే ఒకేసారి తీసుకొని చూపించుకొని వెళ్ళిపోతాం. ఒకసారి మీరు వాళ్ళకు చెప్తే తొందరగా ఇస్తారేమో అని వచ్చాను.
సార్, ఆ టెస్ట్కి ప్రాసెసింగ్ టైమే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది. సో వాళ్ళు చెక్ చేసుకుని రిపోర్ట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి త్రీ డేస్ టైం అడుగుతారు.
అంటే మేము సాయంత్రం విలేజ్ వెళ్ళిపోవాలి మేడం, మాకు సాయంత్రం వరకు రిపోర్ట్ కావాలి.
సార్, ఒక్కో టెస్ట్కి ఒక్కో టైం ఉంటుంది. ఆ టైం వరకు మనం వెయిట్ చేస్తేనే కరెక్ట్ వాల్యూస్, కరెక్ట్ రిపోర్ట్ మనం పొందగలుగుతాం. మీకు అర్జెంట్ అని ఏదో ఒక వాల్యూ ఇస్తే మీరు కట్టిన డబ్బులకి విలువేముంటుంది? మీరు సరైన ట్రీట్మెంట్ ఎలా తీసుకుంటారు? ఎలా ఆరోగ్యం బాగవుతుంది? మీ టెస్ట్ రిజల్ట్ని బట్టే మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు అర్జెంటుగా విలేజ్ వెళ్ళాల్సిన పని ఉంటే వెళ్ళి థర్డ్ డే రండి. లేదు వెళ్తే రావడానికి కుదరదు అంటే ఆ త్రీ డేస్ మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది అంటే వెయిట్ చేయడంలో తప్పు లేదు కదా సార్.
సరే మేడం, నేను త్రీ డేస్ తర్వాత వస్తాను.
అవును కదా, ఒక్కో టెస్ట్కి ఒక్కో టైం ఉంటుంది. ఒక శరీరానుసారమైన పరీక్షకే ఒక్కోదానికి ఒక్కో టైం ఉన్నప్పుడు ఆత్మానుసారమైన బహుమానాన్ని పొందుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుందేమో. నా టైం వచ్చినప్పుడు నాకు కూడా పిల్లలు కలుగుతారు. మంచి రిజల్ట్స్ రావడానికి అతను ఎలా ఎదురు చూడాలని నేను చెప్పానో, నేను మంచి శుభవార్త వినడానికి నేను ఓపికతో ఎదురు చూడాలి కదా. అందరిలాగానే నాకు కావాలి అంటే ఎలా? టెస్ట్ తగిన సమయంలో తీసుకుంటేనే మంచి రిజల్ట్, మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది అన్నట్లుగానే నా తగిన సమయంలో నేను బహుమానాన్ని పొందుకుంటేనే నా జీవితం, నా కుటుంబం బాగుంటుంది. దేవా, అనాలోచితంగా నీ పట్ల మాట్లాడిన మాటలను బట్టి నన్ను క్షమించండి. నువ్వు అందరినీ ఒకేలా ప్రేమిస్తున్నావు కాబట్టి నాకు తగిన సమయంలో గొప్ప మేలు చేస్తావు. నేను నమ్ముతున్నాను. ఇంకెప్పుడు నీ మీద అలగను, అవిశ్వాసాన్ని చూపించను. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎల్లప్పుడూ నాతోనే ఉండే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
ఆ సిరి, చెప్పమ్మా.
అమ్మా, నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు.
అవునా? ఎంత మంచి శుభవార్త చెప్పావు తల్లి. దేవానికి వందనాలు తండ్రి.